ఈ నెల డిసెంబర్ పదహైదవ తేదీ జమియత్ ఉలామాయే హింద్ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జాతీయ ఐక్యత కోసం, దేశ ప్రజల సమానత్వం కోసం, దేశ సమగ్రత కోసం కడప పట్టణంలో ఆదివారం సాయంత్రం నుండి రాత్రి పది గంటల వరకు భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు.
చలో కడప భారీ బహిరంగ సభకు అమీరుల్ హింద్ హజ్రత్ అలామా మౌలానా సయ్యద్ అర్షద్ మదానీ సాహెబ్ అధ్యక్షత వహించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
దేశవ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని వారు కోరారు. పుంగనూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో కడప వెలుటకు డిసెంబర్ పదహైదు తేదీ ఉదయం పదకొండు గంటల నుండి బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. చలో కడప కార్యక్రమానికి వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరూ ఒకరోజు ముందుగానే మీ గ్రామంలో సంప్రదించి మీ పేరును నమోదు చేసుకోండి. భారీ బహిరంగ సభ విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు. దేశ సమగ్రత, రాజ్యాంగ పరిరక్షణ కోసం, జాతీయ ఐక్యతతో కలిపి దేశ ప్రజల సమానత్వం కోసం చలో కడప విజయవంతం చేద్దాం.